ఓం శ్రీ మాత్రే నమః. ఈ రోజు నుండి మొదలు ఇరవై ఐదు సంవత్సరాల వరకు శనిదేవుడు తులా రాశి వారిని కుబేరుల్ని చేయబోతున్నాడు. అసలు వీరికింతటి అదృష్టం ఎందుకో తెలుసుకోండి. తులారాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు చూసే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, వారికి కూడా ఉపయోగపడుతుంది. తులారాశి అనగా దీనిని రాశి చక్రంలో ఏడవ రాశిగా పిలుస్తారు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. అయితే తులారాశి వారికి ఈ రోజు మొదలు ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా శనిదేవుడి యొక్క అనుగ్రహం కారణంగా వీరి యొక్క జీవితంలో కొన్ని విషయాల్లో చాలా వరకు కూడా మార్పులు అనేవి సంభవించబోతున్నాయి. ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో ఈ రాశి వారు రాజయోగాన్ని పొందబోతూ ఉన్నారు. అయితే ఆ అదృష్టాన్ని ఏ విధంగా నిలబెట్టుకోవాలి? వ్యాపారం, ఉద్యోగం, వైవాహిక జీవితం, ఆర్థిక జీవితం ఇలా ప్రతి విషయంలోని కూడా ఎలాంటి మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి అనేటటువంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కూడా క్లియర్ గా అర్థమవుతుంది. తులారాశిలో జన్మించినటువంటి వ్యాపారవేత్తలకు ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే వ్యాపారవేత్తలకు అత్యంత అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపారం పరంగా ఇన్ని రోజులు సామాన్యమైనటువంటి ఫలితాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా రాబోయేటటువంటి రోజుల్లో తులారాశి వారు వ్యాపార రీత్యా కూడా రాజయోగాన్ని పొందబోతూ ఉన్నారు, అభివృద్ధిని చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా వ్యాపార ఒప్పందాల విషయాల్లో చాలా వరకు కూడా ఇది లాభదాయకమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. అయితే తులారాశి వారికి వ్యాపారంలో ఓపిక చాలా అవసరంగా చెప్పవచ్చు. అభివృద్ధి కనిపిస్తున్నప్పటికీ కూడా మీరు ఓపికగా ఉంటేనే ఈ సమయంలో చాలా వరకు కూడా మంచి ఫలితాలు అనేవి చూడగలుగుతారు. వ్యాపారానికి సంబంధించి కోర్టు కేసులు కానీ ఇతర వివాదాలు కానీ అన్నీ కూడా మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహమే లేదు. రాబోయేటటువంటి ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా వ్యాపార రీత్యా మీకు అనుకూలంగానే ఉంటుంది. అయితే మీరు వ్యాపారంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయానికి వచ్చినట్లయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. మనకెంత అదృష్టం ఉన్నా కూడా కొన్ని సందర్భాల్లో మన చేతులతో చేసుకునేటటువంటి కొన్ని నాశనాల కారణంగానే మన జీవితంలో మనం చాలా కష్టాలు అనేవి ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వ్యాపార రీత్యా కూడా వీలైనంత వరకు మీరు ఇలాంటి పొరపాట్లు చేయకండి. అంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం కానీ ఎదుటి వ్యక్తుల మీద కోప్పడి వారి కోసం మీరు నిర్ణయాలు తీసుకోవడం కానీ ఇటువంటివన్నీ కూడా చేయకండి. ఇక ఉద్యోగరీత్యా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్టయితే ఉద్యోగరీత్యా అనుకూలంగానే ఉండబోతూ ఉంది. కాబట్టి ఉద్యోగంలో అభివృద్ధిని సాధించబోతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే గురుదృష్టి అనేది లాభస్థానంపై ఉండబోతూ ఉంది. కాబట్టి మీకు ఉద్యోగపరంగా కూడా మీరు చేపట్టినటువంటి పనుల ద్వారా విజయాలు సాధించడమే కాకుండా మీ వృత్తిలో అభివృద్ధికి దోహదపడతాయి. అంతేకాకుండా ఈ సమయంలో పై అధికారులు లేదా సహోద్యోగుల యొక్క సహాయ సహకారాలు కూడా మీ వృత్తిలో అభివృద్ధికి సహాయపడతాయి. ఈ సమయంలో వృత్తిలో మార్పు కోరుకునేవారు లేదా ఉద్యోగం చేస్తున్న ప్రదేశం నుండి అనుకున్న ప్రదేశానికి బదిలీ కావాలని కోరుకునే వారికి వారు అనుకున్న ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. వారు కోరుకున్న మార్పు లభిస్తుంది. గురుదృష్టి ఒకటవ ఇంటిపై ఉండడం వలన మీరు చేసే పని నిజాయితీగా ఏకాగ్రతగా చేయడం వల్ల మీ కార్యాలయాల్లో పై అధికారులు ముప్పును పొందటమే కాకుండా మీ సహోద్యోగులతో ప్రేమానుబంధాలు పెరుగుతాయి. మీ సహోద్యోగులతో సంతోషంగా మీరైతే ఉండగలుగుతూ ఉంటారు. ఉద్యోగరీత్యా కూడా మీరు నిలబెట్టుకోగలిగితే రాబోయేటటువంటి రోజులు కూడా చాలా మంచి రోజులుగా చెప్పవచ్చు. అంటే రాబోయేటటువంటి ఇరవై ఐదు సంవత్సరాల్లోని కూడా మీరైతే మీ సహోద్యోగులతో ఎక్కువ గొడవలు పెట్టుకోకుండా ఉండటం ఇట్లాంటివన్నీ కూడా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా లాభదాయకమైనటువంటి సమయాన్ని చూడగలుగుతారు. ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే ఆర్థికంగా అనుకూలమైనటువంటి ఫలితాలే చూడబోతూ ఉన్నారు. ఆర్థికంగా లాభదాయకంగా ఉండబోతుంది. గురుదృష్టి పదకొండు, ఒకటి మరియు మూడవ ఇంటిపై ఉండడం వలన ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. ముఖ్యంగా గతంలో స్థిరాస్తులపై పెట్టుబడులు లేదా వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులు ఈ సమయంలో మంచి లాభాలు ఇవ్వటం వలన మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వచ్చిన డబ్బుతో స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు చేసే ఆలోచనలు మీకు లాభాన్ని ఇవ్వబోతూ ఉన్నాయి. అయితే ఇక్కడ చెప్పుకోవాలంటే మీ ఆలోచన తీరు కారణంగానే మీ జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు ఆధారపడి ఉన్నాయి. కుటుంబ స్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక పరిశీలన చేసినట్టయితే కుటుంబ స్థితిలో మార్పులు కనిపిస్తున్నాయి. మీ కుటుంబానికి మీకు మధ్య ఆస్తి తగాదాలు కానివ్వండి, లేకపోతే వివిధ కారణాల వల్ల ఏవైతే సమస్యలు మీ మధ్య ఏర్పడుతూ ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. మెరుగైన బంధం పెరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. గతంలో ఉన్న అనుమానాలు కానీ అపార్థాలు కానీ తొలగిపోయి ఇద్దరి మధ్య ప్రేమానుబంధాలు పెరుగుతాయి. ఈ సమయంలో గురుదృష్టి పదకొండవ ఇంటిపై మరియు మూడవ ఇంటిపై ఉండడం వలన మీ తోబుట్టులతో మీ సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి మరియు వారి జీవితంలో అభివృద్ధికి వస్తారని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహమే లేదు. వారు వారి యొక్క రంగాల్లో ముఖ్యంగా చాలా మంచి విజయాలు సాధించబోతున్నారు. మీరు వారితో పాటు కలిసి మీ యొక్క జీవితంలో కూడా సంతోషంగా ముందుకు వెళ్ళబోతున్నారు. గురుదృష్టి ఒకటవ ఇంటిపై ఉండడం వలన మీరు మానసికంగా ఉల్లాసంగా ఉండటమే కాకుండా మీ కుటుంబ సభ్యులను ఉల్లాసంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు కూడా చేయబోతున్నారు. అంటే కలిసిమెలిసి సరదాగా బయటికి వెళ్ళేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే చిన్న చిన్న గొడవలు ఈ రాబోయేటటువంటి ఇరవై ఐదు సంవత్సరాల్లో ఉన్నప్పటికీ కూడా మీరు కనుక మాట విషయంలో జాగ్రత్త తీసుకుంటూ కొన్ని కొన్ని విషయాల్లో సర్లే చూసి చూడనట్టు వెళ్ళిపోతే కనుక కుటుంబ పరిస్థితి అనేది బాగానే ఉంటుంది. అయితే కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. దీని కారణంగా కొద్దిగా మీరు బాధపడేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇక ఆరోగ్య స్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది చూస్తే తులారాశి వారికి ఆరోగ్య స్థితి బాగున్నప్పటికీ కూడా నిర్లక్ష్యం చేయకపోతే మాత్రమే ఈ ఆరోగ్య స్థితి అనేది మెరుగ్గా ముందుకు వెళుతుంది. ఆరోగ్యం పరంగా మీరైతే చాలా వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలే చూడబోతున్నారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటి గురించి మీరు ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేకపోయినా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మీరైతే మీకు ఏవైతే అనారోగ్య సమస్యలు వస్తాయో వాటి గురించి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడం ఇలాంటివన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. నిర్లక్ష్యం ఏ విషయంలోనే కూడా పనికిరాదు, ఆరోగ్యం పరంగా మాత్రమే కాదు. ఈ సమయంలో మీకు నిర్లక్ష్యం అనేది ఏ విధంగానూ కూడా పనికిరాదనే చెప్పుకోవాలి. నిర్లక్ష్యం చేస్తే మీరు ఖచ్చితంగా నష్టాన్ని మీ యొక్క జీవితంలో చూస్తారు. ఇక చదువు రీత్యా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూస్తే చదువు రీత్యా బాగా రాణిస్తారు. ఎప్పుడూ కూడా తులారాశి వారికి చదువుపై చాలా శ్రద్ధ ఉంటుంది. బాగా చదువుకోవాలి అనేటటువంటి మనస్తత్వాన్ని కూడా ఈ రాశి వారు బాగా కలిగి ఉంటారు. కాబట్టి చదువు రీత్యా కూడా చాలా బాగుండబోతుంది. ఆసక్తి కూడా పెరుగుతుంది. కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలి అనేటటువంటి తపన కూడా మీలో పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా తాము అనుకున్న స్థాయిలో ముందుకు వెళ్ళాలి అనేటటువంటి కృషి కానీ పట్టుదల కానీ మీలో పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులకి అన్ని విధాలుగా కూడా ఇది కలిసి వచ్చేటటువంటి కాలంగానే చెప్పవచ్చు. అదేవిధంగా ఆర్థికంగా కానివ్వండి, లేకపోతే కొత్త కొత్త అవకాశాలు కూడా తులారాశి వారి యొక్క జీవితంలో రాబోయేటటువంటి ఇరవై ఐదు సంవత్సరాల్లోని కూడా కొత్త కొత్త అవకాశాలు కానీ ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని మాత్రం వదిలిపెట్టకండి. మీ చేతుల్లోనే మొత్తం ఆధారపడి ఉంటుంది. శనిదేవుడి యొక్క అనుగ్రహంతో తులారాశి వారు కుబేరులు కాబోతూ ఉన్నారు. అంటే డబ్బు చాలా బాగా సంపాదించబోతున్నారు అని అర్థం. కాబట్టి అన్ని విధాలుగా కూడా మంచే కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా మీరు తీరు అంటే మీరు బిహేవ్ చేసేటటువంటి తీరు కారణంగానే మీ యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది. చూసారు కదా తులారాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి షేర్ చేయండి. ఓం నమః శివాయ.